చిన్న చిన్న నల్లని చుక్కలతో ఇంట్లో ఓ మూల దాక్కునుండే దోమ సమయం వచ్చినప్పుడు దాడి చేస్తుంది. చిన్నపాటి వెలుతురు మధ్య జీవిస్తున్న దోమ కంటికి కూడా కనిపించని పరాన్న జీవి. పులిదోమ అని పిలిచే ఇది పగటిపూట కుడితే కొన్ని రోజుల్లోనే డెంగీ బారిన పడతాం. జ్వరంతో ప్రారంభమై చివరకు ప్రాణాలను బలిగొంటుంది. డెంగీ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. ప్రపంచవ్యాప్తంగా మానవాళికి డెంగీ ముప్పు పొంచి ఉంది. మారుతున్న వాతావరణ పరిస్థితుల కారణంగా దోమలు యాభై ఎనిమిది రకాల వైరస్లు వ్యాప్తి చెందడమే ఇందుకు కారణమని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల వెల్లడించింది. దశాబ్ద కాలంగా డెంగీ, జికా, చికున్ గున్యా వంటి ఆర్బో వైరస్ వల్ల వచ్చే ఇన్ఫెక్షన్లు భారీగా పెరిగాయని ప్రకటించింది. ఏడాదికి వంద నుంచి నాలుగు వందల మిలియన్ల వరకు ఇన్ఫెక్షన్ కేసులు నమోదవుతున్నాయని ప్రకటించింది. జాగ్రత్తలు పాటించకపోతే ప్రస్తుత జనాభాలో దాదాపు సగం మందికి డెంగీ సోకే ప్రమాదం ఉందని కూడా హెచ్చరించింది. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలు చాలా జాగ్రత్తలు పాటించాలి. టైగర్ దోమ కాటు వల్ల డెంగ్యూ వ్యాధి సంక్రమిస్తుందని, డెంగ్యూ వైరస్ వేరియంట్స్ నాలుగు రకాలుగా ఉంటాయని, డెంగ్యూ జ్వరపీడితుడికి నోటి ద్వారా కానీ, యూరిన్ ద్వారా కానీ, పొట్ట లోపల భాగంలో కానీ రక్తస్రావం జరుగుతున్నచో దీనిని వైద్యులు వెంటనే నివారించలేకపోతే ప్రాణ నష్టం జరుగుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ వ్యాధిగ్రస్తులు రోజుకు నాలుగు లీటర్లకు పైగా ద్రవ పదార్థాలు తీసుకోవాలని, బీపీ ప్లేట్లెట్స్ రోగికి తగ్గకుండా ప్రతి గంటకు ఒకసారి పరీక్షలు నిర్వహించి ప్లేట్లెట్స్ కౌంట్ పదివేలకు తగ్గకుండా చూసుకోవాలని వైద్యులు చెబుతున్నారు. ఇంటి లోపల, ఇంటి బయట శుభ్రత పాటించాలని, కన్నాలు ఉన్న కొబ్బరి బొండాలను, ప్లాస్టిక్ కవర్లను, వాడని కారు మరియు స్కూటర్ టైర్లను ఉంచరాదని వైద్యులు సూచిస్తున్నారు. నీరు నిల్వ చేరితే అధిక సంఖ్యలో దోమలు వ్యాప్తి చెందుతాయి. అటవీ నిర్మూలన, పారిశుధ్యం, పట్టణీకరణ, నీటిపారుదలలో సమస్యలు దోమల వ్యాప్తికి ప్రధాన కారణంగా ఉంది. ముఖ్యంగా అవపాతం, వాతావరణంలో ఉన్న నీటి ఆవిరి ద్రవీకరించటం, ఉష్ణోగ్రత పెరుగుదల, అధిక తేమ వంటివి దోమల ఆవాసాలకు అనుకూలంగా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల సంవత్సరంలో డెంగీ కేసులు సుమారు సున్నా పాయింట్ ఐదు మిలియన్లు నమోదు కాగా, గడిచిన ఇరవై ఏళ్లలో ఐదు పాయింట్ రెండు మిలియన్లకు కేసులు పెరిగాయి. ఈ ఏడాది దాదాపు నూట ఇరవై తొమ్మిది దేశాలు డెంగీ బారిన పడే ప్రమాదం ఉంది. ఇప్పటికే వందకు పైగా దేశాల్లో డెంగీ వ్యాప్తి కనిపిస్తోంది. దోమ కాటుకు దూరంగా ఉండాలంటే నిద్రపోయేటప్పుడు దోమతెర వినియోగించాలి. మస్కిటో రెపెల్లెంట్ లోషన్లు దోమలు మన దగ్గర రాకుండా కాపాడతాయి. పడుకునే ముందు దోమలు ఎక్కువగా కుట్టడానికి అవకాశం ఉండే ప్రాంతాల్లోని వీటిని రాసుకోవాలి. గాయాలు ఉన్న దగ్గర మాత్రం రాయకూడదు. శరీరాన్ని పూర్తిగా కప్పి ఉంచే దుస్తులు ధరించాలి. నివాస ప్రాంతాల్లో దోమలు ఎక్కువగా వృద్ధి చెందకుండా చూసుకోవాలి. పరిసరాలను ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీరు ఎక్కువ కాలం నిల్వ ఉండే ప్రదేశాల్లో దోమలు గుడ్లు పెట్టి వాటి సంతతిని పెంచుకుంటాయి. అందుకే ఇంటి చుట్టూ నీరు, డ్రైనేజీ నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.